Hi friends, welcome to Sri bal channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అతిథి విస్తారాక్ అనే పేరుతో తను Laxmi రవీందర్ రెడ్డి అనే ఒక మహిళ తన వినూత్నమైనటువంటి ఆలోచనతో, తన దృఢ సంకల్పంతో, కుటుంబం అనే స్వార్థం లేకుండా కుటుంబముతో పాటు సమాజానికి కూడా మేలు చేయాలనే పేరుతో తను విస్తారాకులను తయారు చేస్తున్నది. అవి ప్లాస్టిక్తో కాకుండా ప్లాస్టిక్ ప్లేట్లు అయితే పర్యావరణం పాడైపోతుందనేసి తను పర్యావరణాన్ని కాపాడుకోవాలనేసే ఉద్దేశంతో తన కొత్త ఆలోచనతో రెండు అడుగులు ముందుకు వేసి అడ్డాకు మరియు మోదుగాకులతో విస్తారాకులను తయారు చేస్తుంది. అయితే ఆమెకు ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చిందంటే, నేను ఈ సమాజానికి పర్యావరణాన్ని కాపాడడానికి ఏదైనా ఒకటి చేయాలి అనే ఆలోచనతోటి తను ఈ విధంగా ఆలోచన చేసి తనే స్వతహాగా ఈ కుటీర పరిశ్రమలాగా ఇంట్లో మిషనరీ పెట్టుకొని తాను ఈ విస్తారాకులను తయారు చేస్తుంది. ఇది అడ్డాకండి, అడ్డాకుతో తయారు చేసినట్టు విస్తారాకు ఇది. అయితే భోజనం చేసే ప్లేట్లు, టిఫిన్ చేసే ప్లేట్లు, ప్రసాద ప్లేట్లు, అంతేకాకుండా ఇడ్లీ తయారు చేసుకున్నటువంటి చిన్న చిన్న బౌల్స్ను కూడా తను తయారు చేస్తుంది ప్రస్తుతానికి. అంతేకాకుండా ఎందుకు మీరు ఇలా చేశారను అంటే, నేను ఏదైనా ఒకటి సమాజానికి చేయాలి, నా కుటుంబంలో ఎలాగ చూసుకుంటున్నానో సమాజానికి కూడా నా వంతుగా ఒకటి ఏదైనా చేయాలనుకున్నాను. ఈమె ఎడ్యుకేషన్ 10th class చదివిందటండి. ఇద్దరు కూతుళ్ళు, కుటుంబాన్ని సంరక్షించుకుంటూ ఆ విధంగానే సమాజానికి కూడా సహాయం చేయాలనే ఒక ఆలోచన ఎంతమందికి వస్తుంది చెప్పండి. తను ఇలాంటి ఆలోచన వచ్చినందుకు తనను మనం చాలా గొప్పవంతురాలు. అంతేకాకుండా మరి ఇప్పుడు మిషనరీ దగ్గరికి తీసుకువెళ్ళి ఎలా చేస్తుందో కూడా తాను ఇప్పుడు చూపిస్తానంటుంది మనకు. ఇప్పుడు తయారు చేసిన ప్లేట్ ఆల్రెడీ అక్కడ ఆర్డర్స్కి వచ్చాయటండి, అక్కడే పెట్టేసింది తను. ఇంకా మిషనరీ దగ్గరికి తీసుకెళ్ళి నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తానని నాకు చెప్పింది. ఇంకా మేమిద్దరం లోపలికి వెళ్ళాము. ప్రస్తుతము తను మెటీరియల్ రెడీగా పెట్టేసుకుంది. ఫస్ట్ అట్టలను, కింద పెట్టేటువంటి అట్టలను ప్లస్ ప్లేట్లను సెట్ చేసి ఆ మిషనరీలో పెడుతుందండి. పెట్టిన తర్వాతకి మిషనరీని సెట్ చేసుకుంటుంది. ఈ విధంగా తను ప్లేట్స్ని తయారు చేస్తుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది అండి మిషనరీలో ఇప్పుడు మోదుగాకు అడ్డాకులతో తయారు చేసినటువంటి విస్తారాకులు. పర్యావరణాన్ని రక్షించుకోవడానికి ఇదొక మనకి ఎంతో మేలైనటువంటి ఒక మార్గము. ఇలాంటి మహిళలకి మనము ఎంతోమందికి స్ఫూర్తిదాయకం అండి వీళ్ళు.